కడప జిల్లా శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి మఠంలో రేపు గురువారం గురుపూజ మహోత్సవాలు ఘనంగా జరగనున్నట్లు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఎనిమిదో తరం మనవడు శ్రీ వెంకటాద్రి స్వాములవారు తెలిపారు. ఈ గురుపూజ మహోత్సవాలకు భక్తులు, శిష్యులు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామి కృపకు పాత్రులు కాగలరని కోరారు. ఈ ఉత్సవాలు ఆలయ ఫిట్ పర్సన్ శంకర్ బాలాజీ, మఠం మేనేజర్ ఈశ్వరయ్య ఆచారి ఆధ్వర్యంలో జరుగును.
ఈరోజు గురు పూజోత్సవం జరిపి గురువులకు కానుకలు బహుమతులు సమర్పించి వారిని సత్కరించి వారి ఆశీర్వాదం తీసుకుంటారు. గురు పౌర్ణమిని వ్యాస పౌర్ణిమ అని కూడా అంటారు. ఎందువల్లనంటే వ్యాస మహాముని జన్మదినం కాబట్టి ఈ రోజుకు అంతటి ప్రాధాన్యతను సంతరించుకుంది. గురువు అనగా ఆధ్యాత్మిక జ్ఞానాన్ని, జీవన మార్గాన్ని బోధించేవాడు. అజ్ఞానాంధకారమును తొలగించి విజ్ఞాన జ్యోతులను వెలిగించేవారు గురువు. హిందూ మతంలో గురువును భగవంతునికి భక్తునికి అనుసంధానకర్తగా భావిస్తుంటారు. వేదవ్యాసుని పూర్వనామము కృష్ణ ద్వైపాయనుడు. వేదకాలపు సంస్కృతినంతా నాలుగు వేదాల్లో ఆయన సంకలనం చేసిన తర్వాత ఆయనను వేదవ్యాసుడిగా పిలవడం ప్రారంభించారు. ఈ పర్వదినం సందర్భంగా ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. కావున భక్తులెల్లరూ విచ్చేసి ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదములు స్వీకరించి భూత భవిష్యత్ వర్తమాన కాలజ్ఞాన సృష్టికర్త జగద్గురు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాము. శతమానం భవతి శతాయుః పురుష సతేంద్రాయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. స్వస్తి.